మోహన రంగా అనే ఒక పేరు ఈ రోజుకి కూడా చిరస్థాయిగా పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఈ రోజు నిస్వార్థంగా నిస్వార్థంగా నిస్సంకోచంగా ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే నేడు రేపు ఎప్పుడూ కూడా మనం జీవించి ఉన్నంతకాలం మన భావి తరాలు కూడా వంగవీటి మోహన రంగా గారు మాత్రమే. వంగవీటి మోహన రంగా గారిని ఆయన మనకు నేర్పించినటువంటి అభ్యుదయ భావాల్ని, సేవ గుణాలని, ఒక పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే గుణాన్ని మనం అలవరుచుకొని ఆయన తాలూకు జ్ఞాపకాలని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకుండా ముందుకు తీసే తీసుకెళ్లే విధంగా మనందరం ఎప్పుడు పాటుపడాలని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఒక్కసారి జోహార్ వంగవీటి మోహన రంగా.
చిన్నప్పటి నుంచి మనం వింటా ఉంటాం, కొంతమంది వస్తారు, చనిపోతారు, వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంత గొప్పగా మాట్లాడుకుంటాం అంటే దానికి కారణం ఆయన కారణ జన్ముడు. ఈ రోజున ఆయన కుమారులు నాయకులు వంగవీటి రాధన్న కూడా ఇక్కడ రావటం చాలా సంతోషంగా ఉంది.
వంగవీటి మోహన్ రంగా నలభై సంవత్సరాలు అవుతుంది ఇంచుమించు ఆయన స్వర్గస్థులై. మరి ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఈ రాష్ట్రంలో ప్రజలెవరు కూడా ఆయన్ని మర్చిపోలేని పరిస్థితి. మూడే మూడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా అపోజిషన్ పార్టీలో ఎమ్మెల్యేగా చేసి స్వర్గస్థులు అయినారు రంగా గారు. మరి పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పోరాటం అంతా, లైఫ్ లో ఆయన పోరాటం అంతా కూడా పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పోరాటం అంతా, అన్యాయానికి గురైన బాధితుల తరపున ఆయన పోరాటం. మరి అలాంటి నాయకుడు మూడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా అపోజిషన్ లో చేస్తేనే ప్రజలు అంత గుండెల్లో పెట్టుకున్నారు. మరి మనందరి దురదృష్టం ఆయన నలభై సంవత్సరాలు చేస్తే ఈ రాష్ట్రంలో ప్రజలు ఎంత అభిమానించేవారో మీరు కొద్దిగా యువత ముఖ్యంగా ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయన మంచిని.
అనే గ్రామంలో జన్మించి విజయవాడలో కేవలం మూడు మూడున్నర సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద చేసినా సరే ఈ ప్రాంతానికి మరి ఆయనకి ఎటువంటి సంబంధం ఉందో తెలియదు కానీ అభిమానం మాత్రం ఏకం చేసిందని చెప్పని చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం.
మన ఇంట్లో ఎవరన్నా మరణిస్తుంటే వాళ్ళ ఏ సంవత్సరం మరణించారో, ఏ రోజు మరణించారో కూడా మర్చిపోయే రోజులు ఇది. కానీ ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో భౌతికంగా దూరమైనా సరే ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో ఎల్లప్పటికీ ఒక స్థానం సంపాదించుకున్న నాయకురారు అని చెప్పంటే అది కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఎన్నిసార్లు శాసనసభ్యులు చేశారని చెప్పని కాదు, ఎన్ని తరాలు ప్రభావితం చేశారని చెప్పని చేతల్లో చూపించాలని చెప్పని బడుగు బలహీన వర్గాలకి అండగా నిలిచిన ఒక నాయకుడు వంగవీటి రంగా గారు. మూడు మూడున్నర సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద చేశారని చెప్పి చేశారు. కానీ మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఇవాళ దారి పొడుగున కుర్రవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళు ఎవరు కనీసం పుట్టను కూడా పుట్టలేదు. పుట్టకపోయినా సరే మీ గుండెల్లో రూపం ఎలాగుంటుందని చెప్పంటే అది మా గ్రామంలో పోలవరంలో రంగా గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పని మీరు ఎంతో అభిమానంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం ఏర్పాటు చేసిన సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు.